Welcome to Studio 4 News.
Bharatiya Janata Party Bellampalli పట్టణంలో పట్టణ అధ్యక్షులు దారా కళ్యాణి ఆధ్వర్యంలో అర్హులకే బెల్లంపల్లి పట్టణంలోని కూరగాయల మార్కెట్లో షటర్స్ షాప్స్ ఇవ్వాలని, అనర్హులు పేర్లు జాబితా నుంచి తొలగించాలని మార్కెట్ చౌరస్తాలో రాస్తారోకో నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఎస్సీ మోర్చా జిల్లా అధ్యక్షులు కోడి రమేష్ మాట్లాడుతూ 30-40 సంవత్సరాల నుంచి కూరగాయలు అమ్ముతూ ఎండనక వాననక జీవనం సాగిస్తున్న వారికి మార్కెట్లో షటర్లు ఇవ్వకుండా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కౌన్సిలర్ భార్యలకు, బంధువులకు షటర్లు కేటాయించారని అన్నారు. అంతేకాకుండా ఏ రోజు వాళ్ళు కూరగాయలు మార్కెట్లో అమ్మారని, లంచాలు తీసుకుని షాపులు కేటాయించారా అని అడిగారు. అర్హులైన వారికి కాకుండా అనర్హుల పేర్లను తొలగించాలని డిమాండ్ చేశారు. అంతేకాకుండా అర్హులకు అన్యాయం జరిగితే ఊరుకునేది లేదని, అర్హులైన నిరుపేద చిరు వ్యాపారుల పక్షాన కలెక్టర్ ఆఫీస్ ముట్టడి చేస్తామని తెలిపారు.
వారికి మార్కెట్ షట్టర్లు వెంటనే, అర్హులైన వారికి మార్కెట్ షట్టర్లు వెంటనే, అనర్హులను వెంటనే, అర్హులను వెంటనే, అర్హులైన వారికి మార్కెట్ షట్టర్లు వెంటనే, అర్హులైన వారికి మార్కెట్ షట్టర్లు వెంటనే, అనర్హులను వెంటనే, అర్హులను వెంటనే, అర్హులైన వారికి మార్కెట్ షట్టర్లను వెంటనే, అర్హులైన వారికి మార్కెట్ షట్టర్లు వెంటనే, అర్హులైన వారికి మార్కెట్ షట్టర్లను వెంటనే, అనర్హుల పేర్లను వెంటనే, అనర్హుల పేర్లను వెంటనే, అనర్హుల పేర్లను వెంటనే, అనర్హుల పేర్లను వెంటనే. భారత్ మాతా కీ. మార్కెట్లో అర్హులైన వారికి షట్టర్లను వెంటనే, మార్కెట్లో అర్హులైన వారికి షట్టర్లను వెంటనే, మార్కెట్లో అనర్హుల పేర్లను వెంటనే, మార్కెట్లో అనర్హుల పేర్లను వెంటనే. ఈరోజు భారతీయ జనతా పార్టీ బెల్లంపల్లి పట్టణ కమిటీ ఆధ్వర్యంలో బెల్లంపల్లి పట్టణంలోని మార్కెట్ నిర్మాణం అయితే ఏదైతే జరిగిందో అందులో అర్హులైన వాళ్ళకి కాకుండా అనర్హులకు మార్కెట్ షట్టర్లను కేటాయించడం జరిగింది. అర్హులైన వారికి మార్కెట్ షట్టర్లు కేటాయించాలని ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో రస్తారోకో కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మీరు అందరూ చూస్తున్నారు, ఎక్కడైనా ప్లాకార్డులు పట్టుకుంటే వాటి మీద రాతలు ఉంటాయి. మీరు చూడండి మీడియా మిత్రులారా, వైట్ పేపర్లు పట్టుకొని ఉన్నాం. ఈ వైట్ పేపర్లకు నిదర్శనం ఏంటంటే, ఈ మార్కెట్ యార్డు కూలగొట్టేటప్పుడు కలెక్టర్ గారి సమక్షంలో మున్సిపల్ ప్రభుత్వాధికారుల సమక్షంలో వీడియోలు తీస్తూ, ఫోటోలు తీస్తూ వాళ్ళను అక్కడి నుండి వెళ్ళి తొలగించడం జరిగింది. ఎందుకు అలా వీడియోలు ఫోటోలు తీసినారయ్యారంటే, మీరు ఎక్కడైతే కూర్చున్నారో, ఏ షాపులైతే ఉన్నారో మళ్ళీ మీకు అదే స్థానంలో షాపులు కేటాయిస్తామని చెప్పేసి ఈ వీడియోలు ఫోటోలు తీసుకుంటున్నామని చెప్పేసి అప్పటి కలెక్టర్ గారు, అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం చెప్పడం జరిగింది. మరి ఇప్పుడు చూస్తే ఎనుకున్న వాళ్లకు ముందు వరుసలో, ముందున్న వాళ్లకు ఎరక వరుసలో రావడం జరిగింది. ఎందుకు అలా ఇచ్చారంటే, మన మంచిర్యాల జిల్లా కలెక్టర్ కార్యాలయంలో దొంగలు పడ్డారు. దొంగలు పడి అప్పటి ఫోటోలు, వీడియోలు, ఆ డాటా అంతా ఎత్తుకపోయారు. ఆ డాటాలో ఏముంటుంది? ఎంటీ డాటా. దొంగలు పడి ఎత్తుకపోయిన తర్వాత ఏముంటుంది అన్న, డాటా వైట్ అండ్ వైట్ ఉంటుంది. ఆ వైట్ అండ్ వైట్ ఉండడం వల్ల, వైట్గా ఉంటే మనం ఏమైనా రాసుకోవచ్చు. ఇక ఇక్కడ అట్లా కూరగాయల అమ్ముడుల పేర్లు, కౌన్సిలర్ల భార్యల పేర్లు, మున్సిపల్ వైస్ చైర్మన్ల పేర్లు, మున్సిపల్ చైర్మన్ల చుట్టాల పేర్లు, ఇగో ఇవి జరిగినాయి. ఇక్కడ ఈ వార్డు కౌన్సిలర్ కొమ్ము సురేష్ భార్య, ఆయనకు పెళ్ళై సంవత్సరం కూడా అయితలేదు. ఆమె భార్య కూరగాయలు అమ్మేదా మరి? ఆమె మేడారమో ఏమో వాళ్ళ తల్లిగారు ఆ నుంచే వీడికి వచ్చి కూరగాయలు అమ్మిందా కొమ్ము సురేష్ భార్య? మనం ఎవరిని కించపరిచేదాన్ని కాదు. మనం ఏదన్నా చేస్తానామంటే దానికి అర్థం పరమార్థం ఉండాలి. మరి వీళ్ళందరూ ఎప్పుడు కూరగాయలు మీరు? రాములు నాయకుల బంధువులు కూరగాయలు ఎట్లా మీరు? మరి వాళ్ళు కూరగాయలు అమ్ముకుంటే వీళ్ళు కౌన్సిలర్లు ఎట్లా అయ్యారు? 25 మంది జాబితాతోటి మున్సిపాలిటీ సిబ్బంది కార్యాలయంలో నువ్వు నోటిఫికేషన్ ఇస్తే ఈ ఆరుగురు పేర్లు ఎట్లా అంటే అక్కడ దొంగతనం జరిగింది, డాటా లేదు కాబట్టి, వైట్ పేపర్ లేదు కాబట్టి ఇక మనం ఏమైనా రాసుకోవచ్చు అని చెప్పేసి వాళ్ళు రాసుకోవడం జరిగింది. అందుకొరకే కలెక్టర్ కార్యాలయంలో దొంగతనం జరిగింది కాబట్టి మేము ఈ వైట్ ప్లాకార్డులతోటి నిరసన కార్యక్రమం జరపడం జరిగింది. ఈ లిస్టు మున్సిపాలిటీ కార్యాలయంలో వేసిన లిస్ట్ అన్న, 25 మంది పేర్లతోటి లిస్ట్ చేసారు. లిస్ట్ చేసిన తర్వాత వీళ్ళు ఏం చేసిర్రు అని అంటే,